ఆ గుడిలో మొక్కుగా గంటను సమర్పిస్తారు. కోరికలను తీరుస్తుందని నమ్ముతారు. ఈ వింతైన ఆచారం ఎక్కడుందంటే భారతదేశం అన్ని మతాల దేశం. ఇక్కడ ప్రజలు తమ తమ మతాలను విశ్వసిస్తారు. వారి సొంత మార్గంలో దేవుడిని ఆరాధించడం ద్వారా వారి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తారు. ఈ క్రమంలో ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్లోని మధుర రోడ్డులో ఓ ప్రత్యేక ఆలయం ఉంది. దౌలతాబాగ్లోని చాముండా దేవి ఆలయంలో ఉన్న కాళీ మాత దివ్య విగ్రహం భక్తులను ఆకర్షిస్తుంది. అయితే ఇక్కడ భక్తులు చెల్లించే మొక్కు చాలా వింతగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఇక్కడ పూజలు చేసేందుకు భక్తుల పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తుల కోరికలను కాళీమాత తీరుస్తుందని నమ్ముతారు. కోరిన కోర్కెలు తీరిన తర్వాత భక్తులు గంటను మొక్కుగా సమర్పిస్తారు. నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు ఇక్కడ భజనలు, కీర్తనలు, జాగరణలు జరుగుతాయి. అదే సమయంలో అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. చాముండ దేవి దేవాలయం ఒక వంద సంవత్సరాలకు పైగా పురాతనమైనది. అప్పట్లో ఇక్కడ అడవి ఉండేది. ఒక పురాతనమైన రావి చెట్టు కింద ఒక మంట ఏర్పడింది. ఆ తర్వాత భక్తులు ఇక్కడికి రావడం ప్రారంభించారు. కొన్ని సంవత్సరాల క్రితం మా కాళీ యొక్క దివ్య విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహాన్ని దర్శించుకున్న భక్తులు భక్తి పారవస్యంలో మునిగిపోయారు. ఆలయ ప్రాంగణంలో భండారాకు స్థలం ఉందని, ఇక్కడ భక్తులు భండారా నిర్వహిస్తారని, అలాగే కోరిక తీరగానే గంట సమర్పిస్తారు. నవరాత్రి సందర్భంగా ఆలయంలో ప్రతిరోజూ భజన కీర్తన నిర్వహించబడుతుంది. సప్తమి నాడు మాతా చౌకీని ఏర్పాటు చేసి అందులో అందమైన బల్లలు వేసి ఉపవాస భండారాలు కూడా నిర్వహిస్తారు. దౌలతాబాగ్ చాముండా దేవాలయం మధుర రోడ్లోని అలీఘర్లోని సాస్ని గేట్ కూడలి నుండి సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. నవరాత్రుల సమయంలో ఆలయం చుట్టూ జాతర వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా నవరాత్రి రోజుల్లో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఆలయానికి వచ్చే భక్తుల్లో ఉత్సాహం నెలకొంది. ఇక్కడ భక్తుల కోరికలు నెరవేరుతాయి. సుదూర ప్రాంతాల నుండి ప్రజలు తమ కోరికలతో ఈ ఆలయానికి రావడానికి ప్రధాన కారణం ఇదే. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.